అనేటువంటి విషయమే చెబుతారు. దేవి నీ పాదరజమింత తీసి నా నుదుట తిలకముగదిద్దగా తోచె కవితయను మరాళమొకటి నీ వదన నీ వదన గగన గగనసీమల తెల్లరెక్కలను విప్పి. ఒక పదము తల్లి తండ్రి వేరొక్క పదము దేవి వారి అక్షరము ప్రేమ ఫలితమేమో. ఒక పదము తల్లి. ఏదైనా ఉపనిషత్తు నాకెందుకో ఇష్టమైంది అంతే. నేను ఉపనిషత్తులు గురుముఖత చదవలేదు, అది చదవకుండా ఉండని పరిస్థితి ఇప్పుడు వచ్చింది. అది చదివితేనే నాకు ఒక శక్తి వస్తుందా అన్నట్టు. ఉపనిషత్తుల గురించి మాట్లాడమంటే రెండు వాక్యాలు కూడా నేను మాట్లాడలేను, కానీ ఆ పదం ఏదో నన్ను కొంచెం అట్లా కదిలిస్తుంది, ఒక పద్యం వస్తుంది. నా ఈ తాత్విక అన్నదానికి ఆ ఉపనిషత్తు ఋషులకు నేను నమస్కరిస్తున్నాను. ఒక చిన్న పద్యం ఎప్పుడో రాసుకున్నాను. పడిన నిలబెట్టి పడకుండా బడికి పంపి గుడిని చూపించి గురువుల ఒడిని చేర్చి పరమ ఋషులను తెలిపి అక్షరము వైపు నన్ను నడిపించు శక్తికి నతులు నర్తూ. ఆ శక్తిని ఉండదు. ఇప్పుడు ఒక పదము తల్లి అన్నది కూడా ఉపనిషత్తులోని విషయం అనే మీ అందరికీ తెలిసిందే. ఒక పదము తల్లి తండ్రి వేరొక్క పదము వారి అక్షరము ప్రేమ ఫలితమేమో నేను సంధి రూపముగా జన్మించిన దేవి నీ హాసమును సమృద్ధిగా వహించి. మా నాన్నగారికి చదువు రాదు. మా ఇంట్లో నాకంటే ముందు ఇద్దరు అన్నలు ఉన్నారు, వాళ్లకు రాదు. మా నాన్నగారు ఒక మాట చెప్పాడు, నువ్వు ఫెయిల్ కానంత వరకు చదువుకోవాలి, ఫెయిల్ అయితే నీకు చదువు రాదని ఆయనకి శ్రద్ధ లేదని. ఆ మాట మీద నిలబడి ఎంఏ వరకు నేను చదువుకుంటూ వస్తే చదివిస్తూ వచ్చాడు. మా నాన్నగారిని మర్చిపోను, అమ్మ సంగతి సరే సరే. దేవి నీ హాసమును సమృద్ధిగా వహించి అమ్మవారి కరుణతో అని ఇంకొక చిన్న పద్యం నా గురించి రాసుకున్నాను. విమర్శ బాగానే రాశా, కానీ పద్యం రాస్తేనే పేరు వచ్చింది. వేగినదల వెలుగు రాశా, మొట్టమొదటిసారి తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారం ఇచ్చింది. అప్పుడే గరికపాటి నరసింహారావు గారు ఆ పురస్కారం వచ్చేసింది. వెయ్యి నదుల వెలుగేమో కానీ ఆ పద్యంతో వెలుగులోకి వచ్చాను. మొన్నటి వరకు భూమిలోనున్న బీజమునై, మొన్నటి వరకు భూమిలోనున్న బీజమునై దేవి వర్షింప మొల్కనై చిగురులను తొడిగి తొడిగి ఒక చెట్టునైనాను, వేల పరిమళముల మూట విప్పినాను. నమస్కారం.